ప్లస్ వాల్యూ 6 ప్లస్ వాల్యూ 6 ప్లస్ వాల్యూ కూడా 6 వెరీ గుడ్ ఫేస్ 5 ప్లస్ ah. వాల్యూ 50 50 ఫేస్ వాల్యూ 9 ఫేస్ వాల్యూ 9 ఆ ఫేస్ వాల్యూ 9 చూడగానే నైన్ గుర్తుంది కాబట్టి దాని ఫేస్ ఈజ్ నైన్ వాల్యూస్ నైన్ హండ్రెడ్ గుడ్ సెవెన్ హండ్రెడ్ ట్వంటీ వన్ ఫాస్ట్ సెవెన్ హండ్రెడ్ ట్వంటీ వన్ సెవెన్ హండ్రెడ్ వన్ చూడగానే కనిపించేవి ఫేస్లు నీ ఫేస్ ఎంత నీ ఫేస్ ఎంత నీ ఫేస్ ఎంత ఫేస్ వాల్యూ వన్ చెప్పి ఇప్పుడు వాల్యూ చెప్పు ఫేస్ వాల్యూ వన్ అనాలి నువ్వు చెప్పమ్మా ఫేస్ వాల్యూ టూ ప్లేస్ వాల్యూ ట్వంటీ వెరీ గుడ్ త్రీ హండ్రెడ్ ఎయిటీ నైన్ త్రీ హండ్రెడ్ ఎయిటీ నైన్ త్రీ హండ్రెడ్ ఎయిటీ నైన్ ముందు నెంబర్ ఫామ్ అవ్వాలి త్రీ హండ్రెడ్ ఎయిటీ టెల్ మిసెస్ అండ్ ప్లేసెస్ వెరీ గుడ్ ఫేస్ ప్లేస్ వెరీ గుడ్ ఫైవ్ హండ్రెడ్ టెన్ ఫైవ్ హండ్రెడ్ టెన్ ఆ నెంబర్ ఎంత అమ్మా ఆ నెంబర్ ఎంత ఫైవ్ హండ్రెడ్ టెన్ చెప్పరా ప్లేస్ వాల్యూ జీరో ప్లేస్ వాల్యూ కూడా జీరో వెరీ గుడ్ ప్లేస్ వాల్యూ టెన్ టెన్ సార్ ఫైవ్ హండ్రెడ్ గో నెక్స్ట్ టూ హండ్రెడ్ ఎయిట్ టూ హండ్రెడ్ ఎయిట్ టూ హండ్రెడ్ ఎయిట్ ఇప్పుడు జీరో ఎక్కడికి వచ్చింది మధ్యలోకి వచ్చింది చూద్దాం చెప్పమ్మా ప్లేస్ వాల్యూ జీరో జీరో ఏ ప్లేస్ ఉండదు దాని వాల్యూ ఎంత అవుతుంది జీరో ఫేస్ వాల్యూ జీరోనే ప్లేస్ వాల్యూ జీరో జీరో ఈజ్ ఆల్వేస్ జీరో వెరీ గుడ్ నౌ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ సిక్స్టీ సిక్స్ ఈ నెంబర్ ఎంతమ్మా అన్ని ఫేస్ ఎలాగ ఉన్నాయి సిక్స్లో ఉన్నాయి నీ ఫేస్ ఎంత నీ ఫేసు నీ ఫేసు ఒకే రకమైన ముగ్గురు అన్నదమ్ములు వెళ్ళు ట్రిపుల్ ఫోటో ఓకేనా వాళ్ళ ముగ్గురి చెల్లి అందరూ లే రైట్ ఇవ్వ ప్లేస్ సిక్స్టీ ప్లేస్ వాల్యూ మారిపోయింది సిక్స్టీ ఎందుకు ఏం చెప్పది టెన్స్లో ఉన్నా కాబట్టి నువ్వు ఎందుకు సిక్స్ అన్నావు వన్స్లో ఉన్నా కాబట్టి అన్నావు హండ్రెడ్లో ఉన్నావు కాబట్టి హండ్రెడ్ ప్లేస్లో ఉన్నా కాబట్టి ఓకే రైట్